చూపిస్తదని భావించారా ఆహ్, జగను?
ఖచ్చితంగా jagan నోరు మెదపకపోతే ఇక అది అవినాష్ రెడ్డిది.
అంటే ఇన్ని రోజులు సైలెంట్‌గా ఉన్నారు గదా! చాలా అంటే అప్పుడప్పుడు మాట్లాడిన ఇంతలా మాట్లాడలేదు. ఇప్పుడు ఒకేసారి ఓపెన్ అయిపోవడం, బరస్ట్ అయిపోవడం ఏంటి?
అంటే బి అమ్మాయి ప్రతిరోజు అదే చేస్తుంది కదా, దాన్ని పత్రికలు హైలైట్ చేస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కూడా తన నోట్లోంచి సమాధానం అంటే ఇప్పటిదాకా మిగతాది ఊహ అనుకుంటానికి అసలు ఈ మొత్తం రీజన్ ఏంటి?
హ్మ్.
తను రెండో పెళ్లి చేసుకోవడం, ఆ చేసుకున్న అమ్మాయిని వీళ్ళు తరిమేయడం, అమ్మాయికి ఇల్లు కొనిపెట్టడం, ఆ ఇల్లు లాగేసుకుని తరిమేయడం, ఆ తరిమేసిన అమ్మాయిని పోషించాలని వివేకానంద రెడ్డి, అమ్మాయి దగ్గరికి పది పైసలు పోనీయకూడదని చెప్పి కూతురు చేసినటువంటి ప్రయత్నం.
అవును. హ్మ్. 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 అంటే ఒక రకంగా సునీతను కంట్రోల్ చేయడానికి కూడా వివేకానంద రెడ్డి గారి వ్యక్తిగత వ్యవహారం, రెండో పెళ్లి అనే అంశం. ఎందుకంటే మొన్న కూడా మాట్లాడినప్పుడు ఆవిడ ఆహ్, అటువంటి మాట్లాడడం కరెక్ట్ కాదని చెప్పడం. ఇప్పుడు జగనే మాట్లాడడం. ఆవిడని కంట్రోల్ చేయడానికి కూడా ఇదొక అస్త్రంగా వాడుకుంటున్నారు.
అంటే ఆవిడ మాట్లాడింది నా తెలియదు అని చెప్పింది, నాకు తెలియదని, తెలుసు అన్న సంగతి తెలుసు అందరికీ.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు ఓ రకంగా చెప్పాలంటే శంకర్లో పోస్తే తీర్థమైనట్టు jagan నోట్లో నుంచి వచ్చింది.
ఇప్పుడు jagan నోటి నుంచొస్తే హ్మ్. కన్ఫర్మ్.
ఇప్పుడు కాదు, సిబిఐ కాగితాల్లో ఉంది, కానీ ఇక్కడ తెలుగుదేశం అనుకూల పత్రికలు ఏ రోజునా కూడా అతనికి పెళ్ళయిందని రాయట్లేదు, బిడ్డను రాడని రాయట్లా, ఇంట్లో గొడవైందని రాయట్లా.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
వివేకానంద రెడ్డికి ఇట్లా గొడవైందని ఎవరైనా రాశారా ఒక్క రోజన్నా?
హ్మ్. హ్మ్. లేదు.
C B I charge sheet first charge sheet రాశారా అసలు?
హ్మ్.
Second charge sheet Ram Singh charge షీట్ని హైలైట్ చేస్తున్నారు,
సీబీఐ చార్జ్ షీట్‌లో కూడా రెండో పెళ్లి అయిందని మెన్షన్ చేసినట్టున్నారు కదా!
క్లియర్గా ఉంది.
హ్మ్.
అదే సిబిఐ ఛార్జ్ షీట్లో రెండు ఛార్జ్ షీట్లు ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
ఫస్ట్ ఛార్జ్ షీట్లో అదంతా రాసుంది, రెండో ఛార్జ్ షీట్లో దీంట్లో అవినాష్ రెడ్డి పాత్ర ఉందన్నటువంటి కోణాన్ని రాసుకొచ్చారు.
అవును. అవును. హ్మ్. అవును.